నమస్కారం అందరికీ. ఈ మధ్య మనం ఏ యూట్యూబ్ ఛానల్ చూసుకున్నా, సోషల్ మీడియాస్లో చూసుకున్నా శని వక్రగతి అనేది ఒక పెద్ద హాట్ టాపిక్ లా మారిపోయింది. అసలు శని వక్రగతి అంటే ఏంటి, ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో the best life coacher and the best astrologer doctor RB Sudha గారు మనతో ఉన్నారు. మేడం అడిగి అన్ని వివరాలు వివరంగా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం అమ్మా. ఓకే, మనం ఇప్పుడు మాట్లాడబోయేది శని రిట్రోగ్రేడ్ గురించి కదా. శని వక్రించారు అంటే జూన్ 29th నుంచి మనకి నవంబర్ 15th వరకు ఉందన్నమాట. శని వక్రించినప్పుడు అసలు శని వక్రం అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకోవాలి. శని వక్రం అంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు, యాంగ్లింగ్ అన్నీను ఆర్బిట్ లో తిరుగుతున్నప్పుడు ఆల్మోస్ట్ 9th house లో ఉన్నప్పుడు వక్రం అనేది జరుగుతుంది. వక్రగతి అనేది మనకి 5 ప్లానెట్స్ కి ఉంటుంది అనమాట. రాహు, కేతు, మనకి తెలిసిన విషయం ఏంటంటే 9 గ్రహాలు ఉన్నాయి, అలాగే 12 రాశులు ఉన్నాయి. కానీ ఏంటంటే అన్ని గ్రహాలు మనకి సన్ చుట్టూవే ఆర్బిట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ ఆర్బిట్ లో రెవల్యూషన్ చేస్తున్నప్పుడు అంటే ఏంటి, తిరుగుతున్నప్పుడు ఏంటంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు అన్ని ప్లానెట్స్ అంటే 5 ప్లానెట్స్ కి వక్రగతి అనేది ఉంది. సన్ కి వక్రగతి లేదు, మూన్ కి వక్రగతి లేదు, రాహు కేతు ఎప్పటికీనూ వక్రగతి ఉంటుంది. ఇవన్నీ సన్ నుంచి దూరం మిగతా 5 ప్లానెట్స్ ఏమేమిటి? గురు, శని, కుజుడు, మళ్ళా వీనస్, మళ్ళా మెర్కురీ అంటే శుక్రుడు, మళ్ళా బుధుడు. ఇవన్నీ సన్ నుంచి ఒక డిగ్రీలో దూరంగా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వక్రగతి అంటాం. దాన్ని ఎలా చెప్పాలి అంటే ఏంటంటే మనకి ఒక ట్రైన్ స్టేషన్ ఉంది. ట్రైన్ స్టేషన్ లో 2 ట్రైన్స్, మనం ఒక ట్రైన్ లో కూర్చుని ఉన్నాము, అది కొంచెం స్లోగా స్టార్ట్ అయింది, పక్క ట్రైన్ ఏమో ఫాస్ట్ గా వస్తుంది అనుకుందాం. అప్పుడు మనం ఏమనుకుంటాం, మన ట్రైన్ ఆగిపోయింది అనుకుంటాం కదా. అది ఆగిపోయింది అనుకున్నప్పుడు ఏంటంటే అలాగే ఇవి కూడా తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు కొంచెం దాని రెవల్యూషన్ కానీ లేకపోతే ఆర్బిట్ లో తిరగడం కానీ కొంచెం ఆపినప్పుడు వక్రగతి అంటారు అనమాట. అది కంప్లీట్ గా వక్రగతి అంటే వెనకాతలో చూడడం అనేది కాదు, అది కొంచెం స్పీడ్ తగ్గింది అని చెప్పడానికి వక్రగతి అంటాం. ఇప్పుడు శని వక్రగతి ఎన్ని రోజులు ఉంటుంది? జనరల్ గా అయితే మనం చెప్పేది ఏంటంటే 3 నెలలు చెప్తాము. ఈసారి 138 రోజులు వచ్చింది. అది జూన్ 29th అంటే జూన్ 30th తెల్లారకట్ట అయిందనమాట. సో 138 days November 15th వరకు ఉందన్నమాట ఇది. సో శని వక్రగతి అయినప్పుడు ఏమవుతుంది అన్ని రాసులకి అనేది మనం మాట్లాడుకోవాలి ఇప్పుడు. బట్ జనరల్ గా ప్రెడిక్షన్స్ ఏంటంటే ముందు చూపు లేకుండా వెనక చూపు ఉంటుంది అనేది మన ఆస్ట్రాలజికల్ గా వేదిక ఆస్ట్రాలజీలో చెప్పున్నాం అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు కుంభంలో ఏమో శని ఉన్నారు, శని ఏమో మీనాన్ని సెకండ్ హౌస్ అంటే ముందు చూపు అంటే సెకండ్ హౌస్ చూడాలి. వక్రగతి అయినప్పుడు మనకి ఏంటంటే వెనకాతల 12వ ఇల్లు చూడడం అనేది జరుగుతుంది అనమాట.
దీని మూలాన్ని కొన్ని ఏంటంటే ఇబ్బందులు కొన్ని రాసులకు ఉంటే ఎప్పటికైనా ఏంటంటే బ్యాలెన్స్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటి, అన్ని బాగుండవు, కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, కొన్ని రాసులకి బాగుండవు. బ్యాలెన్స్ చేసుకోవడం లైఫ్ అనేది ఎప్పటికైనా బ్యాలెన్స్ చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అందుకని భయపడవలసిన పనేం లేదు. చాలా మటుకు రెమెడియల్ మెషర్స్ మనం చేసామంటే బాగానే ఉంటుందన్నమాట. సో ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుందో మనం చూద్దాం.
ఓకే మేడం, చాలా చక్కగా వివరించారు. tula rasi వారికి ఎలా ఉందో తెలుసుకుందాం.
ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది tula rasi వాళ్ళ గురించి. శని వక్రగతి tula rasi వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాము. tula rasi వాళ్ళకి మోస్ట్ ఇంపార్టెంట్ బెనిఫిట్ అంటే శని అన్నమాట. ఆయన ఇచ్చినంత tula rasi వాళ్ళకి ఏ గ్రహం అంత ఇవ్వదు. అంటే ఏంటంటే చాలా మంచి బెనిఫిట్. అదే మనం చూసాము అంటే మనకి ఫిఫ్త్ లో నుంచి మనకి ఫోర్త్ ని చూస్తున్నారన్నమాట వక్రగతి అయినప్పుడు. సో tula rasi వాళ్ళకి చదువు రంగంలో చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ మనం చూసామంటే ఇప్పుడు స్కూల్ నడిపే వాళ్ళు కానీ లేకపోతే ఎడ్యుకేషన్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళందరికీ చాలా చాలా బాగుంటుంది. రాబడి కూడా వస్తుంది వాళ్ళకి అని చెప్పుకోవాలి. అలాగే మనం కెరియర్ విషయానికి వస్తే వాళ్ళకి కొన్ని అడ్డంగాలు అనేవి తప్పవు. అంటే ఏంటంటే ఎక్కువ వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ, బాధ్యతలు ఎక్కువ అయిపోతాయి. అలాగే వాళ్ళు ఇప్పుడు మనం మాట్లాడబోయేది tula rasi వాళ్ళ గురించి. అంటే tula rasi వాళ్ళకి శని వక్రగతి ఈ 138 రోజులు జూన్ 29th నుంచి నవంబర్ 15th వరకు ఎలా ఉందో చూద్దాము. శని ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ బెనిఫిట్ ఫర్ tula rasi, తులా లగ్నం వాళ్ళకు కూడాను చాలా మంచి బెనిఫిట్. అంటే ఏంటంటే చాలా బ్లెస్సింగ్స్ ఇచ్చే ఒక గ్రహం అన్నమాట. ఆయన ఎక్కడున్నారు ఇప్పుడు? ఫిఫ్త్ హౌస్ లో ఉండి ఫోర్త్ హౌస్ ని వక్రగతి మూలంగా ఫోర్త్ హౌస్ ని కూడా చూస్తున్నారు అనమాట. సో తప్పక వీళ్ళకి స్టూడెంట్స్ కి ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్ కి చాలా మంచి రోజులు, మంచి తరుణం. వాళ్ళు అనుకున్నవన్నీ సాధిస్తారు. ఎప్పటి నుంచో ఉన్న కోరికలు అనుకుందాం, సపోజ్ ఈ సబ్జెక్ట్ చదువుకోవాలి అనుకున్న వాళ్ళందరికీ ఇది మంచి తరుణం. దాంట్లో ముందుకు సాగుతారు, వాళ్ళు అనుకున్న మార్క్స్ వస్తాయి. అలాగే దూరపు దేశాలు ట్రావెల్ చేసి వాళ్ళకి అనుకున్న సబ్జెక్ట్ అనేది, యూనివర్సిటీ అనేది తప్పక వస్తుంది. శ్రమ అనేది ఎలాగో అధికమే. శని ఎప్పటికైనా శ్రమ అనేది ఇస్తాడు, అలాగే ఖర్చు కూడా పెట్టిస్తాడు. రెండు ఉన్నాయి, కానీ ఫలితం కూడా ఉంటుంది వీళ్ళకి, బాగుంటుందనే చెప్పాలి. కెరియర్ ఫ్రంట్ లో అంటే ఏంటంటే ఉద్యోగ రీత్యా ఉద్యోగం చేసే వాళ్ళకి ఏంటంటే కొన్ని అడ్డంగాలు అనేవి తప్పవు. అంటే బాధ్యతలు అనేవి ఎక్కువ ఇస్తారు. పక్క వాళ్ళు చేయట్లేదు కనుక, వీళ్ళు బాగా చేస్తున్నారు కనుక బాసెస్ మన్ననలు పొందినా కూడా వీళ్ళకి రెస్పాన్సిబిలిటీ అనేది ఎక్కువ ఇస్తారు, ఇంకా ఎక్కువ పని ఇస్తారు. దాని వల్ల స్ట్రెస్ ఫీల్ అవుతారు అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట, ఎస్పెషలీ ఈ 3 నెలలు. అలాగే ప్రమోషన్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే ఇంక్రిమెంట్ వస్తుంది, తప్పక వస్తుందనే చెప్పాలన్నమాట.
చిన్న ఇంక్రిమెంట్స్ అంటే ఏంటి, చాలా ఎక్కువ అనేది ఎక్స్పెక్ట్ చేయొద్దు. చదువు విషయంలో మాత్రం చాలా బాగుంది. అలాగే ల్యాండెడ్ ప్రాపర్టీస్ కూడా వీళ్ళు కొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవచ్చు, బాగుంటుంది. అలాగే వీళ్ళ తల్లిదండ్రుల ఆరోగ్యం, సపోజ్ వీళ్ళ తల్లి ఏమో చాలా అనారోగ్యం పాలయ్యి కొంచెం బాగాలేదు అన్న వాళ్ళందరికీ ఈ 3 నెలల్లో ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అలాగే ఖర్చు, ఎస్పెషలీ హెల్త్ విషయం మీద ఖర్చు పెట్టే వాళ్ళందరికీ కొంచెం తగ్గుతుంది ఖర్చు అనే చెప్పాలి. వీళ్ళు అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ రాకుండా కొంచెం జాగ్రత్త పడాలి. ఎందుకంటే శ్రమ అనేది అధికమని ఆల్రెడీ చెప్పాను కనుక తప్పక పర్సనల్ డెవలప్మెంట్ గ్రోత్ అనేది ఉంటుంది, కానీ పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టడం, ఎక్కువ ధ్యాస పెట్టడం అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటి, వాళ్ళని వాళ్ళు చూసుకోవాలి. అలాగే దాంపత్య జీవితంలో కొన్ని ఆర్గ్యుమెంట్స్, అనుకూల పరిస్థితి అంతా లేదు, కొన్ని ప్రతికూల పరిస్థితులు వస్తూ ఉంటాయి, ఆర్గ్యుమెంట్స్ కూడా వస్తూ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎస్పెషలీ దాంపత్య జీవితం ఇప్పుడే మొదలెడుతున్నారు అన్న వాళ్ళకి. అలాగే మనం చూసామంటే ల్యాండెడ్ ప్రాపర్టీ కానీ, లేకపోతే ఇప్పుడు ప్రాపర్టీ విషయంలో విభేదాలు, కోర్టు విషయంలో కొన్ని విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అంటే చుట్టుపక్కల వాళ్ళు, అలాగే మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళ దగ్గర విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎస్పెషలీ ప్రాపర్టీ విషయంలో కోర్ట్ కేసెస్లో అదే పొడిగించే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి దాంట్లో కూడా. ఎక్కడికైనా సరే మన పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు, వీళ్ళకి మంచి రాబడి అనేది ఉంటుంది. ఎందుకంటే 5th and 4th connection వచ్చింది, అలాగే కుంభ శని ఉన్నారు కనుక తప్పక బాగుంటుందనే చెప్పాలన్నమాట. మనం చూసామంటే జాతక రీత్యా చేయడం అనేది, ఒక రెమెడియల్ మెషర్స్ చెప్పడం అనేది డిఫరెంట్ గా ఉంటుంది. ఇది జనరల్ గా మనం మాట్లాడుకుంటున్నాం కనుక తప్పక జాతకం పరిశీలించుకుంటే కనుక ఎప్పుడు ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏ రెమెడియల్ మెషర్స్ చేయాలి, ఏం పరిహారాలు చేయాలి అనేది చెప్పడం అనేది ఎవరి జాతక రీత్యా చెప్పడం జరుగుతుంది. అది కింద స్క్రోల్ అయ్యే email ID and also WhatsApp నంబర్కి సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది అనమాట. అండ్ ఆల్సో ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ రంగం గురించి మాట్లాడాను కనుక క్రయ విక్రయాల్లో వీళ్ళకి లాభాలే వస్తాయి, తప్పక క్రయ విక్రయాలు చేయొచ్చు. అలాగే స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ చేసే వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది, కొంచెం స్టేబుల్ గా ఉంటుంది, కానీ ఎక్కువ పెట్టద్దు, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టద్దనే చెప్పాలి. అలాగే బిజినెస్ పీపుల్ కూడా చాలా బాగుంటుందని చెప్పాలి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి. అండ్ ట్రావెలింగ్ అనేది చాలా ఎక్కువ, శ్రమ అనేది చాలా ఎక్కువ. అండ్ హెల్త్ విషయం కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కొంచెం ఇవన్నీ చూసుకుంటే బాగుంటుంది. ఎలా చూసుకోవాలి అంటే రెమెడియల్ మెషర్స్ అనేది తప్పదు. రెమెడియల్ మెషర్స్ ఏం చేయాలి అంటే తప్పక శనికి పరిహారం చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. రాహుకేతు కూడా మనం పరిహారం చేయవలసి వస్తుంది. అంటే ఏంటి, రాహుకేతు పరిహార పూజ అనేది ఉంటుంది, అది చేయాలి. అలాగే సాటర్డే సాటర్డే ప్రదక్షిణ చేయడం మినిమం 11 సార్లు చేయడం అనేది మంచిదన్నమాట. తప్పక ఇవన్నీ చేసి చూడండి, ఇంకా బాగుంటుంది. ఇవన్నీ మనం మాట్లాడేది మనం షార్ట్ టర్మ్ మాట్లాడుతున్నాం. జాతకం పరిశీలించుకుంటే కరెక్ట్గా మీకు రెమెడియల్ మెషర్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఒక జాతిరత్నం ఇవ్వడం జరుగుతుంది. జాతకం పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడి అలాగే నంబర్కి, వాట్సాప్ నంబర్కి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఈ రెమెడియల్ మెషర్స్ అనేది తప్పక ఈ 3 నెలలు కంటిన్యూస్గా చేయండి, మీకు బాగుంటుంది.
చూశారు కదా ఈ రాశి వారికి ఎలా ఉండబోతుందో, పరిహారాలు కూడా తెలుసుకున్నారు కదా. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ లో కలుసుకుందాం. నమస్కారం.